హాయ్ అండి. మా నాయనమ్మ తాతయ్యది చనిపోయి, మా తాతయ్య చాలా సంవత్సరాలు అయింది చనిపోయి, మా నాయనమ్మ కూడా చనిపోయింది, మా పిన్ని బాబాయ్ కూడా చనిపోయారు. మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి ఇది అనాథాశ్రమంలో వాళ్ళ పేరు మీద భోజనం పెట్టించింది చూడండి. అదిగోండి మా మా పిన్ని బాబాయ్ వాళ్ళ అమ్మాయి పేరు మౌనిక. మౌనిక చాలా గొప్ప మనసు అండి, చాలా అన్యోన్యత గల మనసు, చాలా మంచి మనసు. అదిగోండి అన్నీ చేపించింది. రైసు, పులిహోర, కూర, పచ్చడి, సాంబారు అన్నీ రెడీ చేపించి వాళ్ళకి అనాథాశ్రమంలో భోజనం పెట్టించింది. నాకు చాలా హ్యాపీగా ఉంది మా చెల్లి ఇలాంటి కార్యక్రమాలు చేస్తుందని. మా బాబాయికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు కూడా పెట్టించింది, ఆమె పేరు కోటమ్మ. రెండో పిన్ని పేరు జయలక్ష్మి, బాబాయ్ పేరు మల్లికార్జునరావు. మా నాయనమ్మ మా తాతయ్య సంతానం 10 మంది అండి. మా బాబాయి నాలుగో వాడు, మా నాన్న రెండో వాడు. మాది పెద్ద ఫ్యామిలీ, చాలా బాగా అందరం కలిసి ఉంటాము. అదిగోండి అందరికీ వడ్డిస్తున్నారు చూడండి. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఎంత డబ్బు ఇచ్చినా మనకి ప్రశాంతత రాదు. ఇలాంటి అనాథ వృద్ధాశ్రమంలో అనాథ వాళ్ళకి మనం భోజనం తృప్తిగా పెట్టిస్తే ఆ ఒక్కరోజు వాళ్ళు మనల్ని దీవిస్తారు. చాలా హ్యాపీగా ఉంటుంది కదండి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే. డబ్బుంటే సరిపోదండి, గొప్ప మనసు ఉండాలి. మా చెల్లికి గొప్ప మనసు ఉంది. లక్షలు కోట్లు ఉన్నా ఇలాంటివి చేయలేరు. మనం పుట్టినరోజులు పెళ్లి రోజులు ఎంతెంతో ఖర్చు పెడతాము, కానీ ఇలాంటి పెద్దల పేరు మీద ఒక్కరోజు మనం ఖర్చు చేస్తే ఎంతోమంది కడుపు నింపిన వాళ్ళం అవుతాము. చాలా మంచి పని చేస్తుంది మా చెల్లి. చాలా గొప్ప మనసు మా చెల్లిది, మా పిన్ని వాళ్ళ అమ్మాయి. మీరు కూడా ఇలా ఏమన్నా ట్రై చేస్తే చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి చక్కగా. ఇదిగోండి అందరూ చక్కగా కడుపు నిండా వాళ్ళు భోజనం చేసి తృప్తిగా భోజనం చేస్తే మనల్ని ఎంతో మనసారా దీవిస్తారు కదా. వాళ్ళని పలకరించే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇలాంటి కార్యక్రమంలో మనం వెళ్ళి చక్కగా దగ్గరుండి అన్నీ చేపించి పెడితే హ్యాపీగా భోంచేస్తారు కడుపు నిండా. మీరు కూడా ఎవరన్నా ఇలా చేయండి తప్పకుండా. ఇలాంటి కార్యక్రమాలు పెద్దల పేరు మీద అన్నదానం చేపించండి వృద్ధాశ్రమంలో, అనాథ శరణాలయాల్లో. ఓకేనండి. అదిగోండి మా చెల్లి చేసిన పని మీ దీవెనలు కూడా కావాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
సంవత్సరంలో 2 సార్లు పెట్టిస్తుంది మా చెల్లి కార్తీక మాసంలో. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఇలా చేయించింది. వాళ్ళు వాళ్ళ నాన్నగారు చనిపోయిన డేట్లో కూడా పెట్టిస్తుంది. అట్లా 2 సార్లు అందరికీ భోజనం పెట్టిస్తుంది. మీ పెళ్లి రోజులకు కానీ, పుట్టినరోజులకు కానీ, లేదా పెద్దల చనిపోయిన అమ్మ నాన్న, లేకపోతే తాతయ్య నాయనమ్మ అమ్మమ్మ గురించి అందరి గురించి ఇలా పెట్టించవచ్చు. సంతృప్తిగా భోంచేస్తారు అందరూ. చూడండి, వాళ్ళు ఆనందంగా కడుపు నిండా భోజనం చేస్తే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. అది చూస్తే ఆ ఆనందం చెప్పలేనిదండి. చూడండి, చక్కగా అన్నీ చేపించింది. అరటిపండుతో సహా ఇచ్చింది మా చెల్లి. స్వీటు, హాటు, అరటిపండు, అన్నం, పప్పు చక్కగా అన్నీ పెట్టించింది. ఓకేనండి.